పుట్టుమచ్చల గురించి తెలుసుకునే వివరాలలో 12వ భాగం మనం చూస్తున్నాము. కణితిపై కుడివైపు గనక పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే వివరము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీరు శీఘ్రంగా వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందమైన భార్య లభించడానికి అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఆధునికత మీద ఎక్కువగా పట్టు కలిగి ఉంటుంది. అలాగని భర్తని ఏనాడు కూడా ఇబ్బంది పెట్టే తత్వము తనలో ఉండదు. ఏ పని చేసినప్పటికీ కూడా భర్తని ప్రేమగాను గౌరవంగాను చూసుకుంటూ ఉంటుంది. అంతే, కుడి కణిత మీద మచ్చ వలన ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే వారికి వంశపారపర్యంగా రావాల్సినటువంటి ఆస్తి కలగడానికి అవకాశం రావచ్చు. లేదా వారికి వారు చేస్తున్నటువంటి పనిలోనూ హైక్ రావడానికి అవకాశం ఉంటుంది. లేదా ఎవరైనా తారసపడి వ్యాపారంలోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేదా సహజంగా కొన్ని రాష్ట్రాల్లో ఉండేవారు లాటరీని ఎక్కువగా తీసుకోవడం లాంటిది చూస్తూ ఉంటారు కదా, దానిలో కూడా ఆకస్మిక ధనలాభం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాగా కణితిపై కనుక మీకు మచ్చ కనుక ఉంటే ఎక్కువ శాతం కష్టపడండి. ఆ కష్టంలో ఖచ్చితంగా మీకు మంచి ఫలితము ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తదుపరి వీడియో ద్వారా కుడివైపు మచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అని తెలుసుకున్నాం కదా, ఎడమవైపు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయము 13వ వీడియో ద్వారా తెలుసుకుందాము.